శ్రీకాకుళంలోని ఎచ్చెర్ల వీధిలో మంత్రి నారా లోకేశ్ పర్యటించారు. అక్కడి మున్సిపల్ కార్పొరేషన్ ఎలిమెంటరీ స్కూల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. కూలిపోయే స్థితిలో ఉన్న స్కూల్ని పరిశీలించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు నారా లోకేశ్. ఎవరికీ సమాచారం ఇవ్వకుండా కావాలనే ఇలా తనిఖీలు చేపట్టినట్టు చెప్పారు. ఇలా అయితేనే వాస్తవాలు తెలుస్తాయని, అందుకు అనుగుణంగా చర్యలు తీసుకునేందుకు వీలుంటుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని వెల్లడించారు.
ఈ ఆలోచనతో ఈరోజు శ్రీకాకుళం పట్టణానికి వస్తాం జరిగింది. ఆల్రెడీ నేను దానికోసం రిపోర్ట్ అడిగాను. కానీ ప్రధానంగా మీరు చూడ చూ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్లో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల బకాయిలు పెట్టింది గత ప్రభుత్వం. చిక్కీ గుడ్ల పేమెంట్ రెండు వందల కోట్లు బకాయిలు పెట్టింది. ఆయాలకి రావాల్సిన జీతాలు దాదాపు నాలుగైదు నెలలు బకాయిలు పెట్టింది. అవన్నీ ఒక పద్ధతి ప్రకారం తీర్చుకుంటూ మేము వస్తున్నాం. నాడు నేడు కింద గత ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించింది, వాళ్ళే ఆపేస్తాం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగేది కాదు, వాళ్ళు పేమెంట్ చేయక ఆపేస్తాం జరిగింది. ఆల్రెడీ దానిపైన నేను ప్రాథమిక నివేదిక అడిగాను. ఎంక్వైరీ అయిన తర్వాత తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాను.
సార్, జగన్ తిరుమల వెళ్తున్నాడు, ఏం చెప్తారు?
రేపు రేపు డిక్లరేషన్ తీసుకుంటారా?
జగన్ తిరుమల వెళ్తున్నాడు, మేమేం చేయలేదు, తప్పు చేయలేదు అనేసి అంటున్నారు, ఏం చెప్తారు లడ్డు విషయంలో?
లోపల దర్శనం కల్పిస్తారా?
వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు స్వామి.
సార్, ఆయన రేపు దర్శనానికి వెళ్తున్నారు, డిక్లరేషన్తో వెళ్ళనిస్తారా? మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయనకి హానర్ ఇస్తారా?
ఇప్పుడు అన్ని మతాలని మనం గౌరవించాలి. నేను నేను చర్చికి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను.
పెట్టట్లేదురా, ఇటువైపు చూడరా.
మసీదుకి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను. గుడికి వెళ్తే వాళ్ళ విధి విధి విధానాలు నేను పాటిస్తాను. సో కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానాల్లో కొన్ని సంతకాలు పెట్టాలని ఉంటుంది, కొన్ని కింద కూర్చోవాలని ఉంటుంది, కొంత పైన కూర్చోవాలని ఉంటుంది, మహిళలు ఒక ఒక సైడ్ కూర్చోవాలంటారు. అవన్నీ మనం గౌరవిస్తాం, పాటిస్తాం. అది మాజీ ముఖ్యమంత్రి వర్యులు పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా పాటిస్తే బాగుంటుందని నేను కోరుతున్నాను.
అంటే లడ్డు
ఆవుకు పోషకాహార లోపం ఉంది, అందుకనే
దానికి నేను ఎలా సమాధానం చెప్పమంటావు అంటే ఆయన ఒప్పుకుంటున్నాడా? దయచేసి మీడియా మిత్రులందరినీ అడగదలుచుకున్నా. అంటే మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా కల్తీ జరిగిందని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు అన్న మీడియా మిత్రులందరూ కూడా తెలుసు, మీరు కూడా గత ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళిన వాళ్ళు. పాదయాత్రలో ఎవరిని కలిసినా నాణ్యత లేదు, లడ్డు పాడైపోతుంది, భో భోజనం సరిగా లేదు, అసలు టీటీడీ విధి విధానాలు సరిగా లేదు అని చెప్పింది. నిన్న మొన్న కూడా వీడియోలు బయటకు వచ్చినాయి. వైవి సుబ్బారెడ్డి గారు అన్నీ పెంచుతాం, అన్ని ఫీజు పెంచుతాం, సామాన్యుల్ని సామాన్యులకి దేవుడిని దూరం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు, జరిగింది. సో అవన్నీ కరెక్ట్ చేసే క్రమంలో ఇది బయటకు వచ్చింది. నేను కూడా ఈఓ గారిని కలిసినప్పుడు చెప్పాను, మొత్తం ప్రక్షాళన చేయండి, అన్నీ టెస్ట్ చేయండి, ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి. నేను పాదయాత్రలో కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి.
పాదయాత్రలో నేను ట్వీట్ పెట్టాను, అరే అందరూ వచ్చి నాకు కంప్లైంట్ చేస్తున్నారు, ఇది సరికాదు, దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పాను. ఏమైందో ప్రజలే చూశారు, ప్రజలే గుణపాఠం చెప్పారు. వైకాపా పార్టీకి చెందిన రాజకీయ నాయకుల్ని వైస్ ఛాన్సలర్గా నియమిస్తాం చాలా చాలా బాధాకరం. ఆంధ్ర యూనివర్సిటీ మన ఆంధ్ర రాష్ట్రంలో one of the oldest university. అలాంటి యూనివర్సిటీలోనే ఎలాంటి అరాచకాలు జరిగినాయి మీ అందరూ తెలుసు. అందుకే దాదాపు అందరూ why vice chancellors అందరూ కూడా రాజీనామా చేశారు. ఆల్రెడీ కొన్ని యూనివ యూనివర్సిటీలో ఎంక్వైరీలు వేశారు, రిపోర్ట్లు నా టేబుల్ మీద ఇప్పుడు ఉన్నాయి. తొందరలోనే అవన్నీ మేము రివ్యూ చేస్తాం. తప్పనిసరిగా ఎవరన్నా తప్పు చేస్తే యాక్షన్ తీసుకుంటాం.
సార్, మీ అభిమానుల్లో చాలా మంది
ఒక్క నిమిషం, లేదు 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 తప్పది. ఆయన ఏమన్నాడు? తెరిచాను, పూర్తిగా తెరవలేదన్నాడు.
నెక్స్ట్ ఇవి కూడా ఉంది కదా సార్.
నో నో ఒక్క నిమిషం స్వామి, ఒక్కొక్క ప్రశ్నకు సమాధానం చెప్తాను. ఆయన ఏమన్నాడు? తెరిచారు సార్, పూర్తిగా తెరవలేదు. అక్కడ ఒప్పుకున్నాడు కదా తెరిచానని. బాస్, నేను రెడ్ బుక్లో ఏం రాశాను, ఏం చెప్పాను నేను పబ్లిక్ మీటింగ్లో ఏం చెప్పాను? ఏ అధికారులు వైకాపా నాయకులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తలు ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు నేను వదిలిపెట్టాను అని చెప్పాను. ఈరోజు ఒక విచిత్రమైన ఇన్సిడెంట్ జరిగింది. నేను సింహాచలం గుడి దగ్గర ఉన్నప్పుడు ఒక కానిస్టేబుల్ గారు నా దగ్గరకు వచ్చి, అన్న ఒక బాధ ఆవేదనతో మీకు ఒక విషయం చెప్తున్నాను అన్నాడు. చెప్పండి అన్న. వైకాపా ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు నాకు పాఠాలు చెప్పిన టీచర్ని టీచర్ పైన బైండ్ ఓవర్ కేసు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ కేసు కొంచెం తొలగించండి అని ఆయన చెప్పారు. చూడండి ఎలాంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే బాధ అన్నగారు రెండు మూడు సార్లు చెప్పుంటాయి ఈరోజు నేను, ఎందుకంటే అది మనసులో పడిపోయింది నాకు. అంటే ఒక పోలీస్ కానిస్టేబుల్ ఎంత బాధపడుతున్నాడని ఉదాహరణ. పోస్టింగ్స్కి వచ్చి గల చాలా క్లారిటీగా పార్టీ మొత్తం వివరాలు సేకరించింది. మేము కూడా మనుషులమే, కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒకటి రెండు అటు ఇటు అవ్వచ్చు, సరిదిద్దుకున్నాక మేము సిద్ధంగా ఉన్నాం. అంతేగాని మీరు చూస్తే ఇప్పుడు చాలా దాదాపు ముగ్గురు ఐపీఎస్ అధికారులను కూడా సస్పెండ్ చేస్తాం జరిగింది. చాలామంది కూడా ఇంకా పోస్టింగ్లో కూడా వేయలేదు. అది కూడా ఒక ఆరోపణ, మీరు ఇంకా స్పీడ్ చేయాలి కదా సార్ అని. అన్ని వివరాలు కనుక్కోవాలి, రైట్ పర్సన్ రైట్ ప్లేస్లో పెట్టాలనేది మన ప్రభుత్వం లక్ష్యం. గౌరవ స్టీల్ మినిస్టర్ కుమార్ స్వామి గారు ఆయన వచ్చినప్పుడు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ మేము చేయట్లేదు అని చెప్పారు. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయట్లేదని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయట్లేదని ఆయన చెప్పారు. దాని తర్వాత నేను మంత్రిగా వచ్చినప్పుడు రెండోసారి ఉత్తరాంధ్రకు వస్తున్నాను, నేను చెప్పా, శాసనసభ్యులు చెప్పారు, ఎంపీలు చెప్పారు. వైకాపాలు నేను చెప్పేది అంటే సాక్షి చదివినా సాక్షి చూసినా ఆరోగ్యానికి హానికరం స్వామి.
ఎందుకంటే తప్పుడు వార్తలు వాళ్ళు వేస్తారు. అసలు ఆ ప్రస్తావన ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరన్నా మాట్లాడారా? మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి లైఫ్ లైన్ ఇమ్మీడియట్గా ఇవ్వాలి, లేదంటే ఈ షట్ డౌన్ అవుతున్నాయి బ్లాస్ట్ ఫర్నేసెస్ అని చెప్పి ఐదు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే పాపం నిర్మలా సీతారామన్ గారు లేదు లేదు మీరు చెప్పింది కరెక్ట్ పాయింట్, ఇమ్మీడియట్గా నేను మాట్లాడతాను, ఫండ్స్ అరేంజ్ చేస్తానని కేంద్ర ప్రభుత్వం కూడా అనుకూలంగా స్పందించి నిధులు ఇచ్చింది. మళ్ళీ వేర్ is that question? ఎందుకు వైకాపా వాళ్ళకి ఇంత కంగారు? అంటే వాళ్ళకి ఇంకేం దొరకట్లేదు, ఇదే మాట్లాడతారు, అదే వాళ్ళ పరిస్థితి. అందుకే అందుకే ప్రజలందరూ కూడా చెప్తున్నా, సాక్షి పేపర్ చదివినా సాక్షి టీవీ చూసినా ఆరోగ్యానికి హానికరం.
వంద రోజుల పరిపాలనలో వంద
సార్, ఇది నుంచి ప్రభుత్వాన్ని మీరు వెళ్తున్నారు, ఇరవై తొమ్మిది నుంచి జగన్ ప్రజల్లోకి వెళ్దామని ఆయన డైరెక్ట్ చేస్తున్నారు. ఏ విధంగా అర్థం?
వెళ్ళమని చెప్పండి అమ్మా. ఐదు సంవత్సరాలు ప్రజల్ని విస్మరించి పరదాలు కట్టుకుని హెలికాప్టర్లు తిరిగిన కింద రోడ్లు క్లోజ్ చేసి వరద వచ్చినప్పుడు ఏదో తిరగాలి కనుక ఒక రెండు గంటలు వచ్చి తిరిగేసి పారిపోతాం కాదు. ప్రజల కష్టకాలాలు ఉన్నప్పుడు వాళ్ళకి అండగా నిలబడాలి, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. ఆయన నేను సూటిగా ప్రశ్నిస్తాను, ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారండి? విచిత్రం ఏంటో తెలుసా, ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఆయన రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు చేయించుకున్నాడు. రెండు, అదొకటి ఆరేడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంట, రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు అంట. నేనే ఆశ్చర్యపోయా. ఎందుకు ఆశ్చర్యపోయానంటే ముఖ్యమంత్రి గారు బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో తిరగాలి, దాంట్లో డౌట్లే కాదని నేను అనట్లా. కానీ ఎప్పుడు బయటకు రాని ముఖ్యమంత్రికి రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఎందుకు? ఆల్రెడీ ఒకటి ఉంది, ఆల్రెడీ ఒకటి కొనుగోలు అయి ఉంది, ఇంకా రెండు కొన్నాడు, అంటే మూడు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు. ఎప్పుడైనా తిరిగాడా? ప్రజల్లోకి వచ్చారా? ప్రజల సమస్యలు తెలుసుకున్నారా? ఆయనకు సభ పెడితే ఆయనకి ప్రజలకి ఒక వంద మీటర్ల దూరం. పొరపాటున శ్రీకాకుళం వస్తే పాప చెట్లన్నీ నరికేసేవారు, మీకు తెలుసు. విశాఖపట్నం వెళ్తే చెట్లన్నీ నరికేశారు. ఎందుకు భయపడ్డాడు అంత? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ చేశారు ప్రజావేదిక, ప్రజలు కూర్చున్నాడు, పరదాలు లేవు, బ్యారికేడ్లు లేవు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు. అది మాకు వైకాపా పార్టీ మధ్య ఉన్న తేడా. కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు? వైకాపా ప్రభుత్వం. టీటీడీ నిబంధనల్లో రెండు వందల యాభై కోట్ల కన్నా టర్న్ ఓవర్ ఎక్కువ ఉన్న కంపెనీకే కాంట్రాక్ట్లు ఇవ్వాలని ఉంది. ఎందుకు వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు అది నూట యాభై కోట్లు తగ్గించారని సూటిగా నేను ఆయన ప్రశ్నిస్తున్నా. రెండో విషయం, వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలే మొన్న నాకు వచ్చి ప్రభుత్వం మారిన తర్వాత దర్శనాలు బాగా జరుగుతున్నాయి, లడ్డు క్వాలిటీ బాగుంది, అన్నదానం చాలా ఇంప్రూవ్ అయింది వాళ్ళు చెప్పారు నాకు. కొంచెం ఆయన కూడా వాళ్ళ నాయకులు ఫోన్ చేసి ఇది అవునా కాదో తెలుసుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంది.
సార్, తిరుమల బాటలోనే అన్ని
Hundred percent అమ్మా. ఇప్పుడు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఆధ్వర్యంలో అన్ని దేవాలయాలను ఎలా ఈ tendering process, quality standards process process ఎలా బలోపేతం చేయాలని దానిపైన వాళ్ళు నివేదిక ప్రభుత్వానికి ఇస్తారు. ఆ నివేదిక వచ్చిన తర్వాత తప్పనిసరిగా మేము యాక్షన్ తీసుకుంటాం.
Thank you sir, thank you thank you sir.
Thank you అమ్మా. ఆల్రెడీ అమలు చేస్తున్నాం కదా స్వామి. అవును స్వామి, ఎన్ని రోజులైంది ప్రభుత్వ అధికారంలోకి వచ్చి? అవును, జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క నిమిషం అమ్మా, ఏందమ్మా ఎవరు చెప్పారమ్మా? ఎవరు ఎవరు చెప్పారు? ఓ నో నో, ఎవరు చెప్పారు? ఎప్పుడో చూపించు చూపించు చూపించమ్మా, చూపించు చూపించు. I'm ready, challenge accepted, I'm ready అమ్మా, చూపించు. ఏ ఏ పే కాగితం పైన నేను చెప్పాను వంద రోజులు చేస్తాను? వంద రోజులు ఎక్కడ చెప్పారు? నా వీడియో చూపించు. I'm here brother. Jagan లాగా నేను పారిపోయే వ్యక్తిని కాదు. జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరిగే వ్యక్తి, జగన్ లాగా పరదాలు జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరిగే వ్యక్తిని కాదు. నేను చూడు చెప్తున్నా, మూసేసిన అన్న క్యాంటీన్లు మేము తిరిగి ప్రారంభించాం, number one. Number two, mega D S C ఇస్తానన్నాం, ఇచ్చాం. నంబర్ త్రీ, వెయ్యి రూపాయలు పెన్షన్ స్వామి, వంద రోజులు పెంచాం. జగన్ ఎన్ని సంవత్సరాలు తీసుకున్నాడు? ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. రెండోది, ఆయన ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలన్నీ మీరు చూస్తే మూడు సంవత్సరాలు తీసుకున్నాడు ఆయన. మాకు చిత్తశుద్ధి ఉంది. ఆల్రెడీ నెక్స్ట్ ఫేజ్ గ్యాస్, ఉచిత గ్యాస్ విధానం, గ్యాస్ సిలిండర్లు మేము ఇస్తాం. ఒక పద్ధతి ప్రకారం ఇచ్చిన ప్రతి హామీ మేము నిలబెట్టుకుంటాం.
Okay sir.
Thank you sir.